ఈరోజు చాలా పెద్ద ఎత్తున వెన్నుపోటు దినోత్సవం చేయడం జరిగింది. మరి మా అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు వెన్నుపోటు దినోత్సవం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి తెలుసు, సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అయింది. ప్రభుత్వంలోకి వచ్చేందుకు సూపర్ 6 అంటూ, మరి తల్లికి వందనం అంటూ, అది కూడా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం అంటూ 15,000 రూపాయలు చొప్పున ప్రతి పిల్లవాడికి వేస్తానంటూ, మరి మహిళా శక్తి కింద 18 ఏళ్ల వయసు దాటిన ప్రతి ఒక్క మహిళకి కూడా సంవత్సరానికి 18,000 వేస్తామంటూ, రైతు భరోసా కింద 20,000 రైతు భరోసాకి ఇస్తామంటూ, మరి సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3, ఉచిత బస్సు, ఇలా రకరకాలుగా చెప్పుకుంటూ, పెన్షన్స్ అంటూ ఇలా రకరకాలు చెప్పుకుంటూ ఒక పెన్షన్ తప్ప మిగతా ఏది కూడా ఊస లేదు, ఏ ప్రస్తావనే లేదు. సిలిండర్లా మరి ఒక సిలిండర్ ఇచ్చి అది కూడా అందరికీ ఇవ్వకుండా, పెన్షన్లు కూడా 18 లక్షల పెన్షన్లు ఏవో ఉంటే వాటిని 12 లక్షలు తగ్గించడం జరిగింది. మరి బీసీలకు 50 ఏళ్లకే పెన్షన్ ఇస్తా అన్నారు, అది లేదు. ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. మరి ఇన్ని అబద్ధాలు చెప్పి మరి ఎందుకు నెరవేర్చట్లేదో కూటమి ప్రభుత్వం ఆలోచించాలి. అంతేకాకుండా వారు చేసే ఏదైతే మరి మాటలు చెప్పుకుంటూ ముందుకు వెళ్తున్నారో, సంవత్సర కాలంలోనే మేము ఏమీ చేయలేదని మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. సంవత్సర కాలంలోనే మేము అన్నీ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అందరికీ తెలుసు, 2019 జూన్లో మేము ప్రభుత్వం ఏర్పాటు చేస్తే 2020కి మార్చికి కరోనా మొదటి ఫేజ్, మొదటి టైంలో ప్రతి ఒక్కరూ కూడా భయపడుతూ, మనుషులు మనుషులతో మాట్లాడడానికి భయపడే పరిస్థితులు ఉన్న సమయంలో మరి ఒక పక్కన ఆరోగ్యపరంగా అంత పెద్ద సమస్యను ఎదుర్కొంటూ ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ సంక్షేమ పథకాలను అందించిన ప్రభుత్వం ఏదన్నా ఉంది అంటే అది కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న కనుక ఇంప్లిమెంట్ చేయగలిగారు అని మేము చాలా గర్వంగా చెప్పుకుంటున్నాం. మరి ఈరోజు ఆ రోజు మేము సంక్షేమ పథకాలు ఇస్తూ ముందుకు తీసుకుని వెళ్తుంటే అప్పుల పాలు చేస్తున్నాం రాష్ట్రాన్ని అని చెప్పిన వాళ్ళు, రాష్ట్రం శ్రీలంకగా తయారవుతుందని చెప్పిన అప్పుడు కూటమి వాళ్ళు ప్రభుత్వంలోకి వచ్చాక సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదు. అభివృద్ధి ఎక్కడుందో జర్నలిస్టుగా మీరే ఒకసారి ఆలోచించండి. అభివృద్ధి ఎక్కడ ఉంది? ఏదైనా ఇండస్ట్రీస్ వచ్చాయా? ఎక్కడైనా ఏదైనా ఉద్యోగాలు ఇచ్చారా? యువతకు నిరుద్యోగ భృతి ఇస్తున్నారా? ఎక్కడా ఏమీ లేదు. మరి ఏమీ చెయ్యని కూటమి ప్రభుత్వం 1,37,000 కోట్ల రూపాయల అప్పు ఎందుకు చేశారు? అది సమాధానం చెప్పాల్సిన అవసరం ఇవాళ వాళ్ళకి ఉంది. ప్రభుత్వం వచ్చేంత వరకు ఒకలాగా, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకొకలాగా పరిపాలన అందించడం అది కూటమి వాళ్ళకే సాధ్యమవుతుంది. మాట ఇచ్చాక మాట మీద నిలబడి పేద ప్రజలందరినీ కూడా ఆదుకొని రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని ఒక ట్రాక్లో పెట్టి ప్రతి ఒక్కరికి కూడా పేదవారికి ఆర్థికంగా సహాయం చేస్తే అది మళ్ళీ ఆ డబ్బులు ఆ మార్కెట్లో మళ్ళీ తిరిగి ఒక సైకిల్ కింద మళ్ళీ ఒక రొటేషన్లో, ఒక టర్నోవర్లో మళ్ళీ రాష్ట్రానికే ఉపయోగపడుతుంది, ఆదాయ వనరులు పెరుగుతాయని, ఆర్థిక అభివృద్ధి జరుగుతుందని ఒక పక్కన పేద ప్రజలని ఆదుకుంటూ ఇంకొక పక్కన రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్రలో ఆర్థిక వ్యవస్థని అభివృద్ధి చేసుకుంటూ తీసుకుని వచ్చిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. మరి ఈరోజు అది ఏది కనిపించట్లేదు. ఈరోజు ఖచ్చితంగా చెప్తున్నాము, ప్రజలని మోసం చేసి ప్రజలకి సూపర్ 6 అని హామీ ఇచ్చి ఎంతో అట్రాక్టివ్గా మహిళలను, ముఖ్యంగా మహిళలకు ఎక్కువగా సంక్షేమ పథకాలను పెట్టి వాళ్ళకి ఆశ చూపించి వాళ్ళందరికీ కూడా ఇవాళ మోసం చేసి వెన్నుపోటు పడడం జరిగింది. మరి ఇది సరైన పద్ధతియా అని అపోజిషన్లో ఉన్న మేము ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాము. మీరు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోండి, మీరు ఇచ్చిన ప్రతి సంక్షేమ పథకాన్ని నిలబెట్టుకొని మీరు మాట్లాడండి అని వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాము. గోనెగండ్ల కానివ్వండి, నందవరం మండలం నుంచి, ఎమ్మిగనూరు మండలం నుంచి, టౌన్ నుంచి ప్రతి ఒక్కరు కూడా నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ బాధ్యతగా ఈరోజు అందరూ ముందుకు రావడం, పెద్ద ఎత్తున ఈరోజు మేము ర్యాలీగా మరి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఎంఆర్ఓ గారు లేకపోతే డిప్యూటీ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చాము. ఏదైతే సూపర్ 6 హామీలు ఉన్నాయో వాటన్నిటిని నెరవేర్చాలని ఇవాళ ఆ హామీల పత్రం ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళు అది ప్రభుత్వానికి పంపించి ఆ హామీలను నెరవేర్చేలాగా వాళ్ళు కూడా తోడ్పడతారని మేము ఆశిస్తూ, ఈరోజు ఈ సక్సెస్కి కారణమైన ప్రతి ఒక్క కార్యకర్తకి పేరు పేరున ప్రతి ఒక్క కార్యకర్తకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మొదట మా పార్టీ అధినేతకు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నన్ను నమ్మి ఈ బాధ్యత నాకు ఇచ్చినందుకు I would like to thank him. And ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఫామ్ అయ్యి 1 ఇయర్ అవుతుంది. దాంట్లో నారా లోకేష్ గారు చాలా హామీలు ఇచ్చారు, ఎస్పెషలీ యువత కోసం, యువతకి ఇచ్చారు. ఇది కర్నూలులో ఇండస్ట్రీ హబ్ చేస్తా అన్నారు, and then 20 lakh jobs create చేస్తా అన్నారు వచ్చే 5 ఇయర్స్లో. బట్ ఈ 1 ఇయర్లో, ఈ వచ్చిన సంవత్సరంలో కర్నూలు హబ్ రాలేదు, కర్నూలులో ఏమీ డెవలప్మెంట్ లేదు, ఎవరికి ఉద్యోగాలు రాలేదు. అండ్ మేజర్గా the degree holders who don't have job వాళ్ళకి మినిమం పేమెంట్ ఇస్తా అనేసి చెప్పి ఎలక్షన్ క్యాంపెయినింగ్లో చాలా గట్టిగా చెప్పారు. కానీ ఇప్పుడు వరకు ఏమీ ఇవ్వట్లేదు. దానికి మేము we are as an అపోజిషన్గా మేము నారా లోకేష్ గారిని అడుగుతున్నాము, దీని మీద ఏం కామెంట్ చేస్తారు?
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।